నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సహనంతో పనిచేస్తారు, విజయాన్ని సాధిస్తారు. లాభాల అవకాశాలు పెరుగుతాయి. పరిస్థితులన్నీ అనుకూలంగా మారతాయి. ప్రేమ, స్నేహం సంబంధాలలో ప్రభావితంగా ఉంటారు. మీ మనసులోని మాటను మీ ప్రియురాలు ముందు ఉంచడానికి ధైర్యంగా మాట్లాడతారు. ఒకరికొకరు సహకరించుకుంటారు. మనసు చాలా ఆనందంగా ఉంటుంది. నిజాయితీగా ఉండండి. మీ ప్రేమ పెళ్లిగా మారడానికి మీ పెద్దల ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ధనలాభం గోచరిస్తుంది. అద్భుతమైన అవకాశాలు వస్తాయి. వాటిని చెయ్యజార్చుకోకుండా అందిపుచ్చుకునే ప్రయత్నం చెయ్యండి. ఈ వారంలో మీరెంతగానో నమ్మిన ఒక స్త్రీ తరపు నుంచి గుండె పగిలే వార్తలు వింటారు. అది విన్న తరువాత వారికి సహాయం చెయ్యడానికి వెళ్తారు. ఇలాంటి సందర్భాలలో ఓదార్పునివ్వడం వల్ల మీ బంధం బాగా బలపడుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో పురోగతిని చూస్తారు. మీరు ఆశించిన ఫలితాలతో చాలా ఉత్సాహంగా ఉంటారు. పరమైన ప్రజా సంక్షేమ పథకాలు ఊపందుకుంటాయి. పదవులు ప్రతిష్టలు పెరుగుతాయి. నాయకత్వపు సామర్థ్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు, పూర్తి సహాయ సహకారాలు మీకు అందుతాయి. అనుభవజ్ఞుల సలహా తీసుకుంటారు. ఇరుగు పొరుగు వారు, మీ బంధుమిత్రులలో కొంతమంది మీ ఎదుగుదలను చూసి అసూయపడుతున్నారు. దానివల్ల మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. నరదృష్టి నుంచి తప్పించుకోవడానికి ఈ చిన్న పరిహారం చెయ్యండి. నలుపు రంగు క్లాతులో గుప్పుడు రాళ్ల ఉప్పును వేసి అందులో ఒక నిమ్మకాయను నిలువుగా రెండు పేడుల కింద కోసి వెయ్యండి. దాన్ని మూట కట్టి మీ ఇష్టదైవం దగ్గర పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని దాన్ని మీ చుట్టూ మూడు సార్లు దిష్టి తీసుకొని దాన్ని పారే నీటిలో కానీ లేదంటే ఎవరూ తిరగని ప్రదేశంలో కానీ పాడేయండి. ఇలా చేస్తే మీకున్న ఆటంకాలన్నీ తొలగి మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.